హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన రాగి సేమియా ఉప్మా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రోజు ఇడ్లీ దోశ తిని బోర్ కొడితే ఈ రాగి సేమియా ఉప్మా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కూడా. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ ఉప్మా చేయడం కోసం వన్ ఎయిటీ గ్రామ్స్ రాగి సేమియా తీసుకున్నాను. ఇవి నార్మల్ వర్మసెల్లి కంటే సన్నగా అలానే డెలికేట్గా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే సేమియా ఉప్మా ప్రాసెస్లో అయితే ఇది చేయకూడదు. అలా చేస్తే మొత్తం పిండి పిండిగా అయిపోతుంది. ముందు ఒక బౌల్లో నీళ్ళని తీసుకుందాం. అందులో కొద్దిగా సాల్ట్ అలానే ఈ రాగి సేమియా వేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం నీళ్ళల్లో తడిపి ఒక నిమిషం పాటు ఉంచి సేమియాలోంచి వాటర్ డ్రైన్ అవుట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ పెట్టి మనం వాటర్ డ్రైన్ అవుట్ చేసుకున్న రాగి సేమియాని ఈ క్లాత్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ స్టీమర్లో కానీ లేదా ఏదైనా గిన్నెలో కానీ నీళ్ళు పోసుకొని ఇవి స్టీమ్ చేసి తీసుకుందాం. ఒక five minutes low to medium ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ స్టీమ్ చేయనవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఆవిరికి ఉడికించిన రాగి సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కుక్ చేసుకున్న ఈ సేమియాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, పల్లీలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుందాం. అలానే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ బీన్స్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవే వేసుకోవచ్చు. క్యాప్సికమ్, బఠానీ, స్వీట్ కార్న్ ఇలాంటివి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ని వేసుకొని వేయించుకుందాం. ఇలా వెజిటేబుల్స్ పూర్తిగా కుక్ అయిన తర్వాత మనం స్టీమ్ చేసుకున్న రాగి సేమియాని కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా వేయించుకుంటే సేమియాలో ఇంకా ఏమైనా మాయిశ్చర్ ఉంటే పోయి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ వెజిటేబుల్స్ వేయించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా మిక్స్ చేసుకుంటే మన హెల్దీ రాగి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఈ టేస్టీ అండ్ హెల్దీ రాగి సేమియా ఉప్మాని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.